ఫ్రెండ్స్, ఈరోజు మనం nizamabad జిల్లా ఇందల్వాయి మండలం సిర్నాపల్లి గ్రామంలో సుమారు 130 సంవత్సరాల క్రితం అంటే బ్రిటిష్ కాలంలో గడీల పరిపాలనలో నిర్మించిన సంస్థానం ఇది. nizamabad జిల్లాలో 3 సంస్థానాలు ఉండేవి. ఒకటి మదనపల్లిలో ఉండగా మరొకటి దోమకొండ సంస్థానం. అయితే ఇది సిర్నాపల్లి మూడవది. ఈ గడీల పాలనలో నియంతృత్వ విధానం అమల్లో ఉండేది. ఈ విధానంతో ప్రజలు స్వేచ్ఛగా బ్రతికేవారు కాదు.
సెక్యూరిటీ
దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశానికి స్వతంత్రం రావడంతో ఈ గడీల పాలన అంతమైపోయింది. అయితే ఈ గడీలను వెలమదొరలు, రెడ్ల కులస్తులే ఎక్కువగా ఈ సంస్థానానికి అధినేతలుగా చలామణయ్యేవారు. ఇక ఈ గడిని మాత్రం నర్సాగౌడ్ అనే పరిపాలకుడు సంస్థానానికి అధినేతగా ఉండేవాడంట.
కానీ టోటల్ క్లోజ్ ఉంది కదా, క్లోజ్ ఉందన్న.
ఆ తర్వాత ఈ సంస్థానం శీలం ప్రతాపరెడ్డి అనే రెడ్డి కులస్తుడు పరిపాలన ప్రారంభించాడంట.
ఇది వాళ్ళకు స్కూల్ ఈమెనేమో
ఆయన యుక్త వయస్సులో మరణించడంతో ఆయన సతీమణి అయిన శీలం జానకీబాయి అత్యంత ఎక్కువ కాలం ఈ గడికి సంస్థానానికి అధినేతగా చలామణయ్యారంట.
కత్తి బిత్తి జోరుదారు ఉన్నది.
ఈమె కాలంలో ఈ ప్రాంతం చాలా అభివృద్ధి చెందిందని చెప్తారు. ఇక్కడ మీరు చూస్తున్నదే శీలం జానకీబాయి విగ్రహం ఇక్కడ.
ఈమె పేరు రాయలేరు, ఏం రాయలేరు.
అయితే ఆమె పరిపాలనకు గుర్తుగా ఆమె శిలను ఇక్కడ ఏర్పాటు చేశారు. చూడండి, ఇదంతా ఈ గడి యొక్క ఆవరణ. ఈ గడి యొక్క ఆవరణలోనే ప్రభుత్వ పాఠశాలకు స్థలాన్ని కేటాయించారు.
120 సంవత్సరాలు ఇది.
అయితే ఈ గడిలోనే దాదాపు 50 సంవత్సరాల పాటు ప్రభుత్వ పాఠశాల కొనసాగిందని చెప్పేసి చెప్తున్నారు, చాలా సంవత్సరాల పాటు.
ఓపెన్ ఉందా, క్లోజ్ ఉంది?
అయితే దీని వెనకాల ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాల ఏర్పాటు చేశారు. మనం వచ్చిన సమయంలో లాక్ చేసి ఉంది కాబట్టి లోపలికి వెళ్ళలేకపోయాము. సో లోపల అంతా ఏదో సామాన్ పెట్టారు. కానీ అయినప్పటికీ ఆనాటి అంటే దాదాపు 100 ఏళ్ల క్రితం మనకు నిర్మాణాలు ఎలా ఉండేవో ఇక్కడ పరిశీలించవచ్చు మనం. అయితే మనకు ఈ తెలంగాణలోనే ఎక్కువగా ఈ గడీల పాలన నడిచిందని చెప్పుకోవచ్చు. ఈ దొరల పరిపాలన, దొరల ఆధీనంలో ఈ గడీల పరిపాలన కొనసాగింది. చాలా నీచాతి నీచమైన పరిపాలన కొన్ని ప్రాంతాల్లో సాగిందని చెప్పుకోవచ్చు.
అదే మరి లోపల
ఇక్కడ మాత్రం చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లుగా ఇక్కడి వాళ్ళు చెప్తున్నారు.
అదే ఇక్కడ ఉండి మాట్లాడే వాళ్ళు కావచ్చు.
అందుకే శీలం జానకీబాయి గారి యొక్క ప్రతిమను ఇక్కడ ఏర్పాటు చేశారు ఆమెకు జ్ఞాపకార్థంగా. చూడండి, ఇక్కడ ఆవరణ ముందరు ఇది ఉత్తరం వైపు ద్వారం అన్నమాట. ఈ సంస్థానానికి మీరు చూస్తున్నది వెనక వైపు భాగం ఇది, అంటే దక్షిణం వైపు ప్రాంతం ఇదంతా వెనక వైపున.
ఇంతటి అంత పెద్ద భవనాన్ని ఖాళీగా ఉంచకుండా ఏదైనా గ్రంథాలయం లాంటిది
మనకి ఇక్కడ ఏమి అంత చారిత్రక అవశేషాలు ఏం కనబడుతుంది. కానీ మంచిగా ఉంది కదా బిల్డింగ్.
ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
వేస్ట్ చేస్తున్నట్టే కదా ఇప్పుడు ఇది.
సో దీని వెనకాల ప్రభుత్వ పాఠశాల కంటిన్యూ అవుతుంది.
కొంచెం ఇస్తే యూజ్ చేసుకుంటారు దీన్ని.
అది మీరు అక్కడ చూస్తున్నది ప్రభుత్వ పాఠశాల.
వస్తే భయపడ్డట్టు చేసి పడేస్తే
ఇదంతా ఈ గడి యొక్క ఆవరణ కిందకే వచ్చేదంట ఒకప్పుడు ఈ ల్యాండ్
ఇది nizamabad జిల్లానే కదా.
కానీ ఏంటంటే ఇలా ఒకటి
అంతా. ఇక్కడ మీరు చూస్తున్నది తూర్పు వైపు ఉన్న ప్రధాన ద్వారం ఇది.
ఇది తూర్పుకే ఉన్నది కదా దీనిది ప్రధాన ద్వారం. ఇది ఇటే మనకు కొత్తగా చేసినట్టున్నారు అది.
అంటే ఈ గడి వాస్తు శాస్త్రాన్ని బేస్ చేసుకొని నిర్మించినట్లుగా మనకి ఇక్కడ చూస్తే అర్థమవుతుంది.
ఏనాది పన్నా
ఇందులో వంటలు కూడా చేసుకున్నారు కదా భయ్.
చూడండి, ఇక్కడ ఎవరో వంట వార్పు కూడా చేసుకున్నారు.
లోపల నాటకాలు విచారాలు ఉన్నారేమో.
అవు.
సుమారు 100 గ్రామాలకు పైగా ఈ గడి ఆధీనంలో ఉండేవంట ఆ కాలంలో, 100 ఏళ్ల క్రితం.
ఇది మెయిన్ దర్వాజా ఇటే ఉన్నట్టున్నది కదా.
ఇదే ముంగట గోడలు బీడలు అట్లా అది చిన్న అయిపోయింది కానీ మెయిన్ దర్వాజా ఇదే. వాస్తు కోసము ఇది, వాస్తు కోసం కట్టిది, వాస్తు కట్టిది,
కావచ్చు.
వాస్తు కట్టింది.
చూసారు కదా ఫ్రెండ్స్, sirnapalli సంస్థానం.
అంత జాగ్రత్త పక్కల ఆవిడకు తాగుడుకు తినడుకు ఇది మంచిగా ఉంటుండే అడ్డ.
సూపర్ అడ్డా. కానీ ఈ వంటలు ఏందో అర్థం కాలేదు మరి.
అదే ఇక ఇల్లు బిచాలు.